ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం అహోబిలం సినిమా పోస్టర్ని అహోబిలం 46వ పీఠాధిపతి శ్రీవన్ శఠగోప రంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామి ఆవిష్కరించారు. అనంతరం ప్రముఖ పారిశ్రామికవేత్త, చిత్ర నిర్మాత శెట్టి విజయ్ కుమార్ మాట్లాడుతూ అహోబిలం పుణ్యక్షేత్రం యొక్క పవిత్రత గురించి అహోబిలం సినిమా నిర్మించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అహోబిలం దేవస్థానం సీఈఓ సౌందరరాజన్, ప్రధాన అర్చకులు కిడాంబి వేణుగోపాలన్, స్థానిక అర్చకులు అహోబిలం చిత్ర డైరెక్టర్ జగదీష్, కో డైరెక్టర్ అజయ్, చిత్ర యూనిట్ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
అయినటువంటి ఈ రోజున ఈరోజు అహోబలం the history of the mystery ఈ చిత్రం యొక్క ఒక పాటను మన పీఠాధిపతి అయిన 46వ పీఠాధిపతి అయినటువంటి శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామివారి చేతుల మీదుగా ఈరోజు మన పాటను ఆవిష్కరింపజేశాము. ఈ పాట కేవలము మొత్తము నవనరసింహ స్వాముల చుట్టూ తిరుగుతూ ఆధ్యాత్మికంగా రూపొందించినటువంటి పాట ఈ పాట. అలాగే ఈరోజు ఈ మొత్తం అహోబిలం చిత్రం అంతా కూడా ఇక్కడ ఉన్న నవనరసింహ క్షేత్రాల గురించి పూర్తిగా వివరిస్తూ ఈ నవనరసింహ క్షేత్రాల యొక్క నరసింహస్వామి వైభవాన్ని, నరసింహస్వామి యొక్క కీర్తిని చాటుతూ మన మూవీ తయారైందండి. ఈ మూవీ ఒకసారి కనుక రిలీజ్ అవుతే దేశ విదేశాల్లో ఉన్న మన తెలుగు భక్తులందరికీ కూడా, తెలుగు, తమిళ్, కన్నడ, సౌత్ ఇండియా భక్తులందరికీ కూడా ఈ మూవీ గురించి, మన అహోబిలం ప్రాశస్త్యం గురించి కూడా వాళ్ళకందరికీ తెలియజేయాలనేదే ఈ చిత్రం యొక్క ముఖ్య అంశం, ముఖ్య ఉద్దేశము. ఇంకా పైపెచ్చు ఈ సినిమా రిలీజ్ అయితే షార్ట్లీ మొత్తం ప్రపంచానికే అహోబిలం నరసింహస్వామి చరిత్ర కూడా తెలియజేయవచ్చు అనేది మా అభిమతం, మా ఉద్దేశం కూడా. సో నరసింహస్వామి కీర్తిని దేశ విదేశాల్లో వ్యాపింపచేయాలనేది మా ముఖ్య ఉద్దేశం అండి. ఈ చిత్రం నిర్మాణం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి నరసింహస్వామి కీర్తిని దశ దిశలా వ్యాప్తి చేయాలనే ఉద్దేశము. ఆ తర్వాత ఈ చిత్రంలో ఈరోజు ఏంటంటే పవిత్రమైన రోజు ఈరోజు. అలాగే మన 46వ పీఠాధిపతి గారు కూడా రేపటి నుంచి ఇక్కడ అందుబాటులో ఉండట్లేదు. అందువలన పవిత్రోత్సవాల్లో చివరి రోజైన ఈరోజు 46వ పీఠాధిపతి అయినటువంటి మన యతీంద్ర మహాదేశికన్ గారి చేతుల మీదుగా మన పాట రిలీజ్ చేయడము, ఈ పాట చాలా సంతృప్తికరంగా రావడము, మన అహోబిలంలో ఉన్నటువంటి నవనరసింహ క్షేత్రాల గురించి వివరిస్తూ ఈ పాట ఉంటుందండి. సో ఇట్లాంటి పాటలు ఇంకా రెండు కూడా ఉన్నాయి ఈ చిత్రంలో. షార్ట్లీ ఈ సినిమా చిత్ర నిర్మాణం దాదాపు పూర్తయింది. అతి త్వరలోనే ఇది సినిమా థియేటర్లో కూడా రిలీజ్ చేయబడుతుంది. అలాగే ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా ఈ మూవీ రిలీజ్ చేయబడుతుందండి. సో ఈరోజు ఇంత పవిత్రమైన రోజున, అలాగే ఈరోజు స్వామివారి అనుగ్రహం ఉండడం వలన ఈరోజు నా బర్త్డే కూడా ఈరోజే జరిగింది. సో నా బర్త్డే రోజు ఈ పాటను రిలీజ్ చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇట్లాంటి పాటలు, ఇట్లాంటి సినిమా మూవీ చేయడం అంటే ఈ క్షేత్రంలో పుట్టి, అంటే నేను కూడా అహోలో పక్కనే జన్మించడం జరిగింది. ఈ క్షేత్రంలో పుట్టడం నా పూర్వజన్మ సుకృతం అని కూడా నేను భావిస్తున్నాను. సో ఈరోజు నరసింహస్వామి చరిత్రను తెర మీదకి ఎక్కించడంలో ఆ దేవుడే నా వెంటుండి ఆయన మూవీని ఆయనే నాతో చేయించాడేమో అని నేను భావిస్తున్నాను. అందుకే ఈ క్షేత్రంలో పుట్టడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా కూడా నేను భావిస్తున్నాను. ఈరోజు నరసింహస్వామి క్షేత్రాన్ని ఈ చిత్రం ద్వారా దశ దిశలా వ్యాపింపచేయడము, అలాగే యునెస్కో అంటే కూడా యునెస్కోలో మన అతి పురాతనమైన ప్రాచీనమైనటువంటి మన అహోబిలం కూడా యునెస్కో వారు గుర్తింపుకు వెళ్ళేలా కూడా మా మూవీ తయారు చేయబడిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఫ్యూచర్లో డెఫినెట్గా ఈ మూవీ ఒక మంచి భక్తులకందరికీ, నరసింహస్వామి భక్తులకందరికీ ఒక మంచి చిత్రము, ఒక మంచి సందేశాత్మక చిత్రంగా రూపొందుతుండటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. షార్ట్లీ దీన్ని కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మూవీ విడుదల చేయడంలో వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు శెట్టి విజయ్ కుమార్.
Wait, wait, wait.
అక్కడ ఏంటంటే ఆ అబ్బాయి ప్రహ్లాదన్ మాదిరిగా.
పట్టుకున్నా.
ఓకే సార్, తీసుకోండి.
Okay Okay Swami.
okay sir.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone 08514222344.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.